ప్రజా సంఘాల నాయకులు ప్రభుత్వానికి, పవన్ కళ్యాణ్ గారికి విజ్ఞప్తి చేస్తున్నారు. ఇప్పుడున్న సమాజంలో కుల వివక్ష చూపిస్తూ దళితులను సాంఘిక బహిష్కరణ చేయడం ఏంటి? మనం ఏ సమాజంలో ఉన్నాము? ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు, ప్రభుత్వం స్పందించి రాష్ట్రంలో ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని ప్రజా సంఘాల నాయకులు కోరుకుంటున్నారు. అయితే సంఘటన జరిగిన తర్వాత కనీసం పవన్ కళ్యాణ్ గారు మాట్లాడలేదు అనేది అక్కడ బాధిత కుటుంబం కావచ్చు, దళిత కుటుంబాలు కావచ్చు, వారు బహిరంగంగా చెప్తున్న మాట. మరి పవన్ కళ్యాణ్ గారు రాజకీయాల గురించి చాలా బాగా మాట్లాడుతూ ఉంటారు, పేదల గురించి అనేక రకాల వ్యాఖ్యలు చేస్తూ ఉంటారు. మరి ఇలాంటి సమయంలో తన నియోజకవర్గంలో ఇలాంటి సంఘటన జరిగితే ఆయన స్పందించి పరిష్కరించాల్సిన బాధ్యత ఆయన పైన ఉందా లేదా అనేది ఆయనే ఒక్కసారి ఆలోచించుకోవాలి. మరి దీనిపై ఆయన స్పందిస్తారో లేదో వేచి చూడాలి.